వాళ్ళకి సభాముఖంగా ధన్యవాదములు. ఒరే యాదయ్య గారు, యాదయ్య గారు చెప్పు, అయిపోయిందా? విష్ణు గారు మా కృష్ణానందకి ఇచ్చేసి కృష్ణానంద స్వామి గారికి ఒక 10 నిమిషాలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరు నిద్రపోతున్నారా? ఇక్కడే ఉన్నారా? భోజనాలకు వెళ్ళిపోయినారా? చెప్పండి. ఇక్కడే ఉన్నారా? భోజనాలకు వెళ్ళిపోయారా? ఇక్కడే ఉండండి కొద్దిసేపు, ఏముంది, ఒక పూట కదమ్మా, ఒక 2 నిమిషాలు అటు ఇటు మనం వెళ్ళిపోతాం, మన పనులు మనం చేస్తాం. కాబట్టి ఇక్కడే ఉండండి. అయ్యా, అక్కడ కూర్చున్న వాళ్ళు, అక్కడ నిలబడ్డ వాళ్ళు అందరూ కూడా ప్రశాంతంగా కూర్చోండి, ఎక్కువ మాట్లాడకండి, అక్కడ ఇది చేయకండి. జాగ్రత్త వినాలి, మంచి మాటలు మీకు సమయం ఉన్నప్పుడే చెప్తారు. మరి మీరంతా అక్కడ చెప్తుంటే వీళ్ళ మంచి మనసు కూడా మీ దిక్కే వస్తుంటుంది, దానివల్ల ఉపయోగం ఉండదు మన ఇంత సభ పెట్టుకున్నా కూడా. కాబట్టి ఎవరు మాట్లాడకండి దయచేసి. ఓం తత్సత్. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఆంధ్రదేశోద్ధారకులు బ్రహ్మీభూత మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారి దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఈరోజు వేదికస్థ మహాత్ములు పరమపూజ్యులు శ్రీ శ్రీ నిత్యానంద భారతీ స్వాముల వారి చరణ కమలములకు, అదేవిధంగా ఆర్మీ శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా ఈ యొక్క రామకోటి యజ్ఞ అధ్యక్షులు నక్క భువనేశ్వర్ గారికి, మరి యజ్ఞ సంచాలకులు శ్రీమాన్ శివారెడ్డి గారికి, మరి అదేవిధంగా ఈ యొక్క యజ్ఞ మహిళా గ్రూపు సభ్యులు అమ్మగారులకి, మరి ఈ యొక్క మాడుగుల మరి ఈ యొక్క క్షేత్రములో ఉన్నాము మనము, అభయాంజనేయ స్వామి వారి దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, మాతాపితృ హృదయులైనటువంటి మీ అందరికీ కూడా ఓం నమో నారాయణ సమర్పిస్తూ, ఆజీవితం త్రయసేవ్య వేదాంతో గురురీశ్వర అని మనకు శాస్త్రం చెప్తుంది. మనం జీవిత పర్యంతము ముగ్గురిని మరవకుండా ఉండాలంట. ఆ ముగ్గురు ఎవరయ్యా అంటే వేదాంతము. వేదాంతం అంటే ఏంటి? శాస్త్రం అన్నట్టు. శాస్త్ర అధ్యయనం అనేటువంటిది మనము చేయాలి. చిన్నపిల్లవాడిని మనము పుట్టిన తర్వాత అలాగనే ఉంచామనుకోండి, వాడికి తల్లి అంటే తండ్రి అంటే ఆ మాట తిరగదు అన్నట్టు, నోరు తిరగదు. నోరు తిరగకుండా వాడికి వచ్చిందే మాట్లాడుతుంటారు. మనం చెప్పేది వాడికి అర్థం కాదు, వాడు మాట్లాడేది మనకు అర్థం కాదు. ఎందుకని మనం గురుకులాలకు పంపిస్తాం పుట్టిన వెంటనే పిల్లల్ని. మరి గురుకులాలకు వెళ్ళడం వలన ఏమవుతుందనంటే అక్కడ ఉపాధ్యాయులు ఉంటారు కాబట్టి, గురువులు ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్షరాలు దిద్దిస్తుంటారు, అక్షరాలు నేర్పిస్తుంటారు అన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే అక్షరం అనేటువంటిది మనం క్షరము కానిటిది ఓంకారం అన్నారు, ప్రణవాక్షరం. కాబట్టి క్షరము కాని అక్షరాన్ని మనకు అక్కడ దిద్దిస్తారు వారు. ఓం నమ శివాయ సిద్ధం నమః అనే అక్షరాభ్యాసం చేయిస్తారు. ఆ రోజు నుండి అతనికి విద్య యందు అధికారం వస్తుంది అన్నట్టు. కాబట్టి చక్కగా స్కూల్కు వెళ్ళడము, పాఠశాలకు వెళ్ళడము, చదువుకోవడము, ఇవన్నీ కూడా అతనికి ఒక అలవాటు అయిపోతుంది. కాబట్టి అలాగే మనకు ఆధ్యాత్మిక విద్య కూడా మనకు ఒక అలవాటు కావాలన్నట్టు. ఆధ్యాత్మిక విద్య లేకపోతే మనిషి తరించలేడు. మనిషి తరించాలంటే ఆధ్యాత్మిక విద్య కావాలి. మనం కావాలి, మనం మన పిల్లల్ని ఉదయం లేచిన పుట్టిన వెంటనే మనం కొంత సమయం, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయ్యాక ఎలాగైతే పాఠశాలకు పంపించి లౌకిక విద్యను ఎలాగైతే వాళ్ళకు అభ్యసింపజేస్తామో, మనకు కూడా ఆధ్యాత్మిక విద్య అవసరం అన్నట్టు. ఆధ్యాత్మిక విద్య మనకు లేకపోతే ధర్మం యందు మనకు జ్ఞానం ఉండదు. మన ధర్మం ఏంది, తల్లిదండ్రులు అంటే ఏంటి, మరి ఒక దేవుడు అంటే ఏంటి, దైవం అంటే ఏంటి, యజ్ఞం అంటే ఏంటి, ఇలాంటి మనకు మన ధర్మం ఏమేమి విశేషణాలు ఉన్నాయి అనేటువంటి తెలుసుకునే జ్ఞానం మనకు లేకపోతే లౌకిక విద్య మనం కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఎవరైనా ఏమైనా కావచ్చు, కానీ మనం ఆధ్యాత్మిక విద్య లేకపోతే మనము భౌతిక విద్యతోనే ఉంటే, భౌతికంగా మనము జీవిస్తే ఆధ్యాత్మిక జీవనం విధానం లేకపోతే మనకు ముక్తి అంటూ లేదన్నట్టు.
ఈరోజు ఒక్కరోజు కూర్చోండి, ఏం కాదు, భోజనం ఎక్కడ పోదు, ఎప్పుడు తినేదే, కూర్చోండి.
కాబట్టి ఆధ్యాత్మిక విద్య అనేటువంటిది మనకు ఖచ్చితంగా అవసరము. వేదాలు నేర్చుకోవాలి, చక్కగా భగవద్గీత చదువుకోవాలి, మరి ఉపనిషత్తులు చదవాలి. ఇటువంటి మహాత్ముల ద్వారా మనము ఎప్పుడైనా అటువంటి శ్రవణం చేయాలన్నట్టు. మనము శాస్త్రం అనేటువంటి శ్రవణం చేస్తే మనకున్నటువంటి అజ్ఞానం అనేటువంటిది పోతుంది. ఒక విద్యా ప్రకాశ స్వాముల వారు ఒక చిన్న తమాషా కథ చెప్తారు అన్నట్టు. అజ్ఞానం అంటే ఒక శిష్యుడు గురువు గారి దగ్గరికి వెళ్ళాడంట. వెళితే అక్కడ గురుగారి దగ్గరికి వచ్చాడు కాబట్టి, నాయన నీకు జ్ఞానం కావాలా అజ్ఞానం కావాలా అని అడిగినారు గురువు గారు. అడిగితే విద్యా ప్రకాశం స్వాముల వారు అడిగితే ఆ శిష్యుడు అన్నాడంట, జ్ఞానము అంటే 3 అక్షరాలే ఉంది, అజ్ఞానం అంటే 4 అక్షరాలు ఉంది, కాబట్టి పెద్దది కదా ఇది, కాబట్టి అజ్ఞానంలో ఏం కోరుకున్నాడు, అజ్ఞానమే కావాలని కోరుకున్నాడు. మరి మనం గురువుల దగ్గరికి వెళ్ళినా కూడా మనకు అజ్ఞానంలోనే ఉంటే, ఇటువంటి దైవ సన్నిధిలో ఉన్నాం, రామకోటి యజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, ఇటువంటి మంచి కార్యక్రమంలో పవిత్రమైన కార్యక్రమంలో ఉన్నప్పుడు మనం అజ్ఞాన చేష్టలు ఏంటి, ఇంటికి వెళ్ళాక ఈ ద్వారం దాటినామంటే మనకు అన్ని అజ్ఞానం, వ్యాపారం వస్తుంది, పిల్లలు వస్తారు, ధనం ఉంది, అన్ని రకాలైనటువంటి వ్యాపకాలలో మునిగిపోతాం మనం. కానీ ఈ రోజు ఇక్కడ మాత్రం ఆ వ్యాపకాలన్నిటికీ అక్కడే ఉండాలి. ఇక్కడ మాత్రము వ్యాపకాలను మనము ఎప్పుడు కూడా ఇక్కడ తెచ్చుకోకూడదు, అక్కడే వదిలేయాలి. వదిలేస్తేనే మీరు ప్రశాంతంగా కొంత సమయం అయినా ఇక్కడ మీకు చెప్పేటువంటి విషయం అవగాహనకు వస్తుంది అన్నట్టు. కాబట్టి భగవద్గీత మనము మన యొక్క పవిత్రమైనటువంటి గ్రంథం స్వాముల వారు చెప్పారు కాబట్టి పవిత్రమైనటువంటి గ్రంథం ఏదైనా అంటే మనకు భగవద్గీత. కాబట్టి భగవద్గీతను మనము ఊరికే చదవడమే, పారాయణలో పోటీ పడతాము, కానీ ఆచరణలో కూడా మనం పోటీ పడాలి. ఎప్పుడైతే ఆచరణలో మనం పోటీ పడతామో, ఎందుకని తినకూడదు, తాగకూడదు, ఏమిటి మరి ఇప్పుడు ఈరోజు ఆదివారం, ఆదివారం రోజు ఏం తినాలి మనం? చక్కగా భగవంతుడి సూర్యుడు పూజ చేసుకోవాలి, మనం చక్కగా దైవ పూజ చేసుకోవాలి, పితృదేవతలకు పూజ చేసుకోవాలి ఆదివారం రోజు. పితృదేవతలకు పూజ ఎప్పుడైతే చేస్తామో ఆదివారం రోజు, అప్పుడు మనకున్నటువంటి సమస్త దోషాలు పోతాయి, సమస్త గ్రహ దోషాలు పోతాయి, అన్ని రకాలైనటువంటి మనం ఆ సమస్యల నుండి బయటపడతాం అన్నట్టు. ఆదివారం రోజే మనం అవన్నీ చేయరాని పనులన్నీ చేస్తాము, తాగుతాము, తింటాము, రకరకాలైనటువంటి చెడు పనులు చేస్తామనుకోండి, వాటి వల్ల ఏమవుతుంది, పితృదోషాలు పోవడమే కాకుండా ఇంకా లేని సమస్యలు మనం కొని తెచ్చి పెట్టుకుంటున్నాం ఈరోజు. కాబట్టి పిల్లలకు ఇవి కావు అవి కావు, మన సమస్యలు ఆరోగ్యం బాగాలేదని అంటే ఆరోగ్యం భాస్కరా ఇచ్చేది భగవంతుడు, సూర్యుడి వల్ల ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఈ రోజు మనం నియమంగా ఉంటే మన జీవితం ధన్యమవుతుంది. కాబట్టి వేదాంతము శాస్త్రం నేర్చుకోవాలి, గురువులను సేవించాలి, దైవం మీద విశ్వాసం ఉండాలి. ఎవరైతే ఈ విధంగా ఉంటారో వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి స్వామివారి చరణ కమలములకు ప్రణామాలు అర్పిస్తూ హరి ఓం తత్సత్.
ఇంతవరకు మా బ్రహ్మచారి చెప్పినటువంటి ఆ వాక్కులను అందరూ విని ఆచరించడం కాక ధన్యవాదాలు.